అందరికీ హాయ్ అండి. Welcome to Sun Light tarot. అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలని, యూనివర్స్ మిమ్మల్ని బ్లెస్ చేయాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన టాపిక్ వచ్చి ఈ చంద్రగ్రహణం రోజున మీ పర్సన్ యొక్క ఎనర్జీస్ ఎలా ఉన్నాయి అన్న దానిపైన ఈరోజు రీడింగ్ తీయాలనుకుంటున్నానండి. అంటే ఈరోజు ఒక డిఫరెంట్ డే కదా, ఖచ్చితంగా సహజంగా ఉండే ఎనర్జీస్ ఈరోజు ఉండవు. అందుకని ఈ గ్రహణం రోజున స్పెషల్గా ఎందుకు తీస్తున్నానంటే ఎనర్జీస్లో మార్పులు ఖచ్చితంగా ఉంటాయి. అందుకనే ఈరోజు గ్రహణం రోజున తీయాలనుకున్నాను. అందుకే ఈ చంద్రగ్రహణం రోజున ఎనర్జీస్ ఎలా ఉన్నాయి అన్న దానిపైన ఈరోజు నేను రీడింగ్ చేయాలనుకుంటున్నానండి. గ్రహణం కూడా నైట్ 9 o'clock start అయ్యి మధ్యరాత్రి 1:30 వరకు, అంటే 1:30 వరకు ఉంటుంది. అంటే ఈలోపే ఎనర్జీసా మేడం అని అంటే ఈలోపని కాదండి, గ్రహణం ముందు కానీ, గ్రహణం పట్టినప్పుడు కానీ, గ్రహణం తర్వాత కానీ ఎలాగో ఎనర్జీస్ చాలా డిఫరెంట్గా ఉంటాయి. మామూలుగా వ్యక్తుల స్వభావంలోనే చాలా తేడా ఉంటుంది. అలా అందుకే మీ పర్సన్ యొక్క ఎనర్జీస్లో ఎలాంటి తేడాలు ఉంటాయి, ఎలా ఉంది అన్న దానిపైన నేను ఈరోజు రీడింగ్ తీయాలనుకున్నానండి. ఎలాగో గ్రహాల స్థితిగతులు డిఫరెంట్గా ఉంటాయి కనుక ఖచ్చితంగా మార్పులు ఉంటాయి కనుక మీ పర్సన్ యొక్క ఎనర్జీస్ ఎలా ఉన్నాయి అన్న దానిపైన ఈరోజు రీడింగ్ నేను తీయాలనుకున్నాను. ప్లీజ్ యూనివర్స్ చెప్పండి, ఈ చంద్రగ్రహణం రోజున మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి ప్లీజ్ చెప్పండి. ఎలాంటి ఎనర్జీస్లో ఉన్నారు మా వ్యూవర్స్ కోసం, ఎలాంటి ఎనర్జీస్లో ఉన్నారు? ప్లీజ్ యాక్యురేట్ రీడింగ్ ఇవ్వండి, పాజిటివ్ రీడింగ్ ఇవ్వండి.
Bottom of the deck, Six of Wands, Nine of Cups, Sun, Eight of Pentacles. Okay అండి, ఈ గ్రహణం రోజున మీ పర్సన్ యొక్క ఎనర్జీస్ ఎలా ఉన్నాయి మీ గురించి, అంటే మీ విషయంలో అంటే మీ పర్సన్ ఉన్న ప్లేస్లో మాత్రం, అంటే తను ఎక్కడైతే ఉన్నారో మీ నుంచి మూవ్ ఆన్ వెళ్ళిపోయిన తర్వాత కానివ్వండి, లేకపోతే మీ మధ్య అండర్స్టాండింగ్ లేకుండా మీరు ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉన్నప్పుడు కానివ్వండి, విషయం ఏదైనా సరే మీరు దూరమైన తర్వాత మీ పర్సన్ యొక్క ఎలా ఉన్నారు అని అంటే, అంటే తన ఎనర్జీస్ కానీ, తను ఉన్న వాతావరణం కానీ, తను ఫేస్ చేస్తున్న సిచ్యువేషన్స్ కానీ ఏవి బాగోలేవండి. అన్నీ ఒకలాంటి భారంగా ఉన్నాయి. ఒకటి అంత యుద్ధ వాతావరణం, అన్నీ గొడవలే ఉన్నాయి మీ పర్సన్ లైఫ్లో. అంటే అక్కడ ఫ్యామిలీలో ఏదో ఒక విషయంలో గొడవలు అవ్వడం, కెరియర్ పరంగా చూసుకుంటే ఆఫీసుల్లో గొడవలు అవ్వడం, ఇక్కడ మీతో గొడవ విడిపోవడం, తను ఒకవేళ కుటుంబము కెరియరు కాదు ఇంకేదైనా అదర్ పార్ట్ సిచ్యువేషన్లో ఉంటే అక్కడ కూడా గొడవలు అవ్వడం, అంటే ఎక్కడ నుండి చూసుకున్నా కూడా మీ పర్సన్ ప్రశాంతంగా లేరు. టోటల్ మొత్తం ఏంటి గొడవలతోనే ఉన్నారు. ఎక్కడ చూడు తనకి ఒకలాంటి నెగిటివిటీ, ఒకలాంటి నచ్చని ఆ పరిస్థితి నచ్చదు, ఆ స్థితి నచ్చదు, ఏది నచ్చదు. ఎందుకు నేను ఇక్కడ ఉంటున్నానా అన్న ఒక బర్డన్, భారంగా ఫీల్ అవ్వడం, గొడవలు చీటికి మాటికి, చిన్నదానికి పెద్దదానికి, ఇది ఇలా అని అది అలా అని, ఇంట్లో వాళ్ళైతే నువ్వు ఇది చేయలేదని, నువ్వు ఇది పట్టించుకోలేదని, నువ్వు ఇది బాధ్యతగా లేవని ఇలా గొడవలు పడడం. ఒకవేళ కెరియర్ పరంగా అయితే వాళ్ళ సబార్డినేటర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ నుంచి ఒకలాంటి ఒక సవాల్ ఎదుర్కోవడం అనమాట. ఏంటంటే వర్క్ పరంగా వర్క్ సరిగ్గా చేయలేదని కానీ, మిమ్మల్ని ఇక్కడ ఉంచాము అని కానీ, లేదు మీకు వేరే ట్రాన్స్ఫర్ ఇచ్చేస్తామని కానీ, మీకు వర్క్ ఓరియంటెడ్గా మీరు లేరు, మీరు సరిగ్గా పని చేయట్లేదని కానీ, అలాగా. ఒకవేళ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉంటే మిమ్మల్ని కాదనుకొని థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళిపోతే వాళ్లకు నచ్చినట్టు వీళ్ళు ఉండకపోవడం, అంటే ఎప్పుడు వీళ్ళు దాసోహం అంటూ ఉండాలి థర్డ్ పార్టీ, కానీ థర్డ్ పార్టీ కోరుకుంటున్నారు కనుక వీళ్ళు కొంచెం అలా ఉండకపోయేసరికి కూడా వాళ్ళ మధ్య భేదాభిప్రాయాలు రావడం, గొడవలు జరగడం, అంత యుద్ధ వాతావరణం లాగా ఉంది. ఓవరాల్గా మీ పర్సన్ యొక్క ప్రజెంట్ పరిస్థితి మాత్రం యుద్ధ వాతావరణంలో ఉన్నట్టుందండి.
ఇక్కడ ఏంటి అని అంటే చాలా ఎమోషనల్ అవుతున్నారు. మీతో ఒక కొత్త న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు. ఎందుకు ఎమోషనల్ అవుతున్నారు అని అంటే చూడండి, ఒక మంచి వ్యక్తిని కాదనుకొని వెళ్ళిపోయిన తర్వాత వచ్చే ప్రతి ఒక్కరూ వాళ్ళ లైఫ్లోకి మంచి వాళ్ళు వస్తారని గ్యారంటీ లేదు. సరే, వీళ్ళు భ్రమపడి వాళ్ళ లైఫ్లోకి వెళ్ళారా, లేకపోతే వాళ్ళే వీళ్ళ లైఫ్లోకి వచ్చారా, అది వేరే విషయమైనా కూడా అక్కడ ప్రశాంతంగా లేరు. ఎక్కడైతే ప్రశాంతత ఉండదో మనసు ఎప్పుడూ భారంగా బాధతోనే నిండి ఉంటుంది. ఇప్పుడు ప్రజెంట్ మీరు అది అనుభవిస్తున్నారు. ఎందుకనంటే అంత ఇష్టపడి అంత ప్రేమించిన మీరు మీ పర్సన్ లేకపోయేసరికి మీరు ఎంత ఒకలాంటి ఎమోషన్స్తో, గుండెల నిండా బాధతో, బయటికి చెప్పుకోలేని ఒక ఆవేదనతో, ఇలా ఎంత ఒక నిండుకుండలాగా మీరు ఎలా ఉన్నారో సేమ్ మీ పర్సన్ కూడా అలాగే ఉన్నారండి. అక్కడ నిజానికి కూడా తను పడుతున్న బాధని ఎవరితో చెప్పుకోలేకపోతున్నారు. ఇది థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అనే కాదండి, ఫ్యామిలీ దగ్గర అయినా, అంటే ఫ్యామిలీ దగ్గర ఎందుకు గొడవలు అవుతాయి మేడం, ఫ్యామిలీ వాళ్ళు చాలా బాగా చూసుకుంటారని అంటే చూడండి, ఎవరికి ఎక్కడ ఎలాంటి సిచ్యువేషన్ ఫేస్ చేయాల్సి వస్తుందో ఎవరికి తెలీదు. అది కుటుంబమే కానివ్వండి, వర్కే కానివ్వండి, కెరియరే కానివ్వండి, రిలేషనే కానివ్వండి, అన్నదమ్ములే కానివ్వండి, అక్కా చెల్లెళ్ళే కానివ్వండి, ఎవరైనా ఫ్రెండ్సే కానివ్వండి, ఎటువంటి సిచ్యువేషన్ సడన్గా మన ముందుకు వచ్చి నిలబడుతుందో, అసలు ఆ సిచ్యువేషన్ని మనం ఫేస్ చేయగలుగుతామో లేమో అన్న ఒక క్రిటికల్ పరిస్థితి ఏర్పడుతుంది చూడండి, అప్పుడు ఉంటుంది. అలాంటి ఒక పరిస్థితిని మీ పర్సన్ ఎదుర్కొంటున్నారు, చాలా బాధగా ఉన్నారు. ఇంకొకటి, మీతో కొత్తగా న్యూ బిగినింగ్ చేస్తే బాగుండన్న ఆలోచన ఉంది. అంటే తన ఉన్న పరిస్థితి తనకు నచ్చట్లేదు, అక్కడ తన ఉన్న పరిస్థితి తనకు హ్యాపీనెస్ లేదు, తను అక్కడ చాలా గొడవలు అవుతున్నాయి. ఈ గొడవలతో ఈ మనశ్శాంతి లేకుండా, ఈ ప్రశాంతత లేకుండా ఎందుకు ఇదంతా నాకు, వెళ్ళేదేదో నా పర్సన్ దగ్గరే ఆ హ్యాపీనెస్ నాకు ఉంటుంది, నిజానికి కూడా నా పర్సన్ నన్ను అంతా ప్రేమించారు, నేనే కాదనుకొని బయటకు వచ్చేసాను, వాళ్ళు ఎంత బాధపడుతూ ఉంటారు, ఇప్పుడు నేను బాధపడుతున్నట్టే వాళ్ళు కూడా బాధపడుతారు కదా అన్న ఒక చిన్న ఫీలింగ్ మీ పర్సన్లో వచ్చింది. అందుకే అంత ఎమోషనల్గా ఫీల్ అవుతున్నారు. ఒక న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారండి. ఇక్కడ ఏంటి అని అంటే మీతో ఒక న్యూ రిలేషన్, సారీ హ్యాపీ రిలేషన్ కోరుకుంటున్నారు మీ పర్సన్. అంటే ఇప్పుడున్న ఎనర్జీస్ ఎలా ఉన్నాయని అంటే, ఎప్పుడైతే అక్కడ గొడవలు అనేవి స్టార్ట్ అయ్యాయో, ఎప్పుడైతే అక్కడ తను ఉండలేని పరిస్థితి ఒకటి క్రియేట్ అయిందో, అప్పుడు మీరు ఆటోమేటిక్గా మీ పర్సన్కి గుర్తొచ్చేసారు, మీ దగ్గరికి రావాలని. అంటే మీకు తెలియకుండా, ఎవరికి తెలియకుండా, ఎవరికి బయటికి చూపించుకోలేకుండా లోపల లోపల ఏడుస్తున్నారు. అంటే నిజమా మేడం, మా పర్సన్ అంతగానో ఏడ్చే వాళ్ళైతే ఎందుకు రారు అని నాకు క్వశ్చన్స్ పెడుతూ ఉంటారు. ఇక్కడ రీడింగ్ అది వచ్చింది కనుక చెప్తున్నానండి నేను. చాలా బాధపడుతున్నారు, చాలా ఏడుస్తున్నారు. ఇక్కడ కప్స్ అంటేనే ఎమోషన్స్, చాలా ఏడుస్తున్నారు. మీతో హ్యాపీ రిలేషన్ని కోరుకుంటున్నారు. అంటే గతంలో ఏం జరిగినా ప్రజెంట్ మాత్రం ఇలా ఉంటే బాగుంటుంది అన్న ఒక ఆలోచన మాత్రం మీ పర్సన్లో వచ్చిందండి. ఈ ఎనర్జీస్ అలాగే ఉన్నాయి. మీతో ఒక హ్యాపీ రిలేషన్ కోరుకుంటున్నారు. మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారండి మీ పర్సన్. అంటే మీరు దూరమే ఎంతకాలం ఏందో, మీతో మాట్లాడక ఎంతకాలం ఏందో, మీ మధ్య కమ్యూనికేషన్ జరగక ఎన్ని రోజులైందో, మీరిద్దరు చూసుకోక ఎన్ని రోజులైందో, అందువల్ల మిమ్మల్ని చాలా అంటే చాలా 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 మిస్ అవుతున్నారు మీ పర్సన్. ఇంకొకటి, మీతో హ్యాపీ రిలేషన్ మళ్ళీ రీయూనియన్ కోరుకుంటున్నారు.
మిస్సింగ్ ఎనర్జీ మీ దగ్గర స్టార్ట్ అయిందండి. అక్కడ థర్డ్ పార్టీ కానీ, ఫ్యామిలీ కానీ, కెరియర్ కానీ అక్కడ సరిగ్గా లేకపోయేసరికి వాళ్ళ మనసు అమాంతంగా మీ సైడ్ వచ్చేసింది. వచ్చినప్పటి నుంచి వాళ్ళ భావాలు చాలా డిఫరెంట్గా ఉన్నాయి, వాళ్ళ ఎనర్జీస్ చాలా డిఫరెంట్గా ఉన్నాయి. ఇక్కడ మిస్ అవుతున్నారు, మళ్ళీ మీతో రీయూనియన్ కోరుకుంటున్నారు. తను ఒక టాక్సిక్, అంటే తను ఒక మోసపూరితమైన వాతావరణంలో ఉన్నాను అనుకుంటున్నారండి. అంటే తన లైఫ్లో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో తనని మోసం చేస్తున్నారు అన్న విషయం మాత్రం మీ పర్సన్కి అర్థమైంది. అంటే కెరియర్ పరంగా ఎలా మోసపోతారు మేడం అంటే, కెరియర్ పరంగా కూడా మోసపోవచ్చండి. ఎందుకు అనంటే తను ఎంత డెడికేటెడ్గా ఆ వర్క్లో పనిచేస్తూ ఉన్నా, ఆ సంస్థకు కావాల్సిన వర్క్ని వీళ్ళు అందిస్తూ ఉన్నా, కొత్తగా ఎవరైనా రాగానే వాళ్లకు వీళ్ళ స్థానాన్ని ఇవ్వడం కానీ, లేదు వీళ్ళని పక్కన పెట్టి వాళ్ళకి ఎక్కువ అథారిటీ ఇవ్వడం కానీ, వీళ్ళకి ఎక్కువ ఎక్కువ అవకాశాలు ఇవ్వడం కానీ, కెరియర్ పరంగా అలా మీ పర్సన్ని చీట్ చేస్తూ ఉండొచ్చు. ఫ్యామిలీ పరంగా అంటారా? నేను ఫ్యామిలీ పరంగా చీట్ చేస్తానని నేను అననండి, ఎందుకంటే మళ్ళీ ఫ్యామిలీ గురించి అంటున్నారని అంటారు. చెప్తున్నాను, అందరూ నమ్మిన వాళ్ళే ఉండరు, అందరూ నమ్మని వాళ్ళే ఉండరు. ఎక్కడో ఒక దగ్గర ఫ్యామిలీ అయినా మీ పర్సన్ ఏదో ఒక రకంగా మోసపోతూనే ఉన్నారు. అది డబ్బు పరంగా కానివ్వండి, బాధ్యత పరంగా కానివ్వండి, ఎలాగైనా కానివ్వండి. తల్లిదండ్రులు మోసం చేయరేమో కానీ మిగతా వాళ్ళు వాళ్ళ స్వార్థాల కోసం వాళ్ళు చేయరని మనం అనుకోగలమా? అలాంటి మోసం మీద మీ పర్సన్ ఎదుర్కొంటున్నారు ఫ్యామిలీలో. ఇంకొకటి థర్డ్ పార్టీ దగ్గర కూడా తను ఒక ఏంటి అంటే మోసపూరితమైన వాతావరణంలోనే ఉన్నారండి. ఇది ఎవరెవరికి ఎలా రిజనేట్ అయితే అలా తీసుకోండి. మోసపూరితమైన వాతావరణంలోనే ఉన్నారు. అంటే అక్కడ ఉన్న థర్డ్ పార్టీ ఎవరైతే ఉన్నారో చాలా కమాండింగ్ పర్సన్. నేను చెప్పినట్టే చేయాలి, నేను చెప్పినట్టే ఉండాలి అనే పర్సన్ ఒకటి. ఇంకొకటి తనకు కూడా వేరే అదర్ చాయిసెస్ ఎక్కువగా ఉండడం వల్ల కూడా మీ పర్సన్ మోసపోతున్నానని ఫీల్ అవుతున్నారు థర్డ్ పార్టీ విషయంలో. ఇక్కడ ఏంటి అని అంటే మీకోసం చాలా ఆలోచిస్తున్నారండి మీ పర్సన్. అంటే ఎంతమందిలో ఉన్నా మీ పర్సన్ యొక్క ఆలోచన ప్రజెంట్ ఎలా ఉందనంటే మీ గురించే ఉంది. మీకోసమే ఆలోచిస్తున్నారు, మీ గురించే ఎక్కువగా థింక్ చేస్తున్నారు. ఆయన వాళ్ళు 100 మందిలో ఉండనివ్వండి, మీ గురించి ఆలోచన ఉంది ఇక్కడ. ఇంకోటి ఏంటంటే మ్యానిఫెస్టేషన్ చేస్తున్నారు. అంటే ఎప్పుడు మీరు వాళ్ళ తన లైఫ్లో ఉన్నట్టే తను ఊహించుకుంటున్నారండి. అంటే ఊహించుకోవడం ఒకటి, మేనిఫెస్టేషన్ ఎప్పుడు నా పర్సన్ నా లైఫ్లో ఉన్నారు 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 అని చెప్పి పాజిటివ్గా మెడిటేషన్ చేస్తూ ఉంటే, మేనిఫెస్టేషన్ చేస్తూ ఉంటే ఖచ్చితంగా వాళ్ళు అనుకున్న పాజిటివిటీ వాళ్ళ లైఫ్లో వస్తుంది. అందుకే ఎప్పుడు నెగిటివ్ ఆలోచించకుండా పాజిటివ్గా ఆలోచించమని చెప్తాను నేను. మా పర్సన్ వస్తారనే అనుకోవాలి, వస్తున్నారనే అనుకోవాలి, ఉన్నారనే అనుకోవాలి. సరే, మీ మనసులో బాధ ఉంటుంది, కాదనను, కోపం వస్తుంది, ఆ మనిషి మీద విపరీతమైన చికాకు, ద్వేషం అనిపిస్తుంది, ఎందుకంటే మిమ్మల్ని మోసం చేశారు కనుక. సరే, ఎంత మోసం చేసినా కూడా మీరు ప్రేమించిన మనుషులు కనుక వస్తారు వస్తారు వస్తారని అనుకోండి, ఖచ్చితంగా వస్తారు. అది దేవుడు పంపించిన బంధమే అయితే మీకు ఎక్కువ రోజులు కూడా పట్టదు. నిజంగా మీది కార్మిక బంధమై మిమ్మల్ని ఏడిపించడానికి వస్తున్నారని అంటే మళ్ళీ వస్తారు, కానీ ఆ ఏడుపు మీకు మళ్ళీ చూపించెళ్తారు.
వస్తారని అనుకోండి. మీది మీకు అర్థమవుతుంది కదా మీ పర్సన్ ఎలాంటి వాళ్ళు, మోసం చేసే వాళ్ళ, మంచి వాళ్ళ, చీటర్సా, ఎలాంటి వాళ్ళు అన్నది మీకు అర్థమవుతుంది కదా. మీరు మీ పర్సన్ మీతో ఉన్న దాన్ని అంటే ఉన్న విధానాన్ని అంచనా వేసుకొని మీరు మేనిఫెస్టేషన్ చేసుకోవచ్చు. నిజంగానే మీ పర్సన్ చాలా చీటర్, వేస్ట్, అసలు మోసాలకే ఎక్కువ మోసం చేసేవాళ్ళు అని మీకు అనిపిస్తే అలాంటి మనుషులు ఎందుకంటే మీ జీవితంలో? సరే, ఎన్ని తప్పులు జరిగినా మీ పర్సన్ని ఆహ్వానించారు, మీరు ఎంతో సాక్రిఫైస్ చేశారు, ఎన్ని మోసాలు చేసినా కూడా మీ పర్సన్ మీ జీవితంలోకి మళ్ళీ ఆహ్వానించారు. వచ్చిన తర్వాత కూడా అలాగే ఉంటే హ్యాపీ. వచ్చిన తర్వాత కూడా మళ్ళీ అదే రకమైన టార్చర్ మీరు చూస్తున్నారని అంటే ఇంకా ఆ రిలేషన్ మీకు అవసరమే లేదు. ఒకవేళ డబ్బు ఏమైనా డబ్బు పరమైన వాటి కోసమే మీ పర్సన్ మీ దగ్గరకు వచ్చి మీరు ఏదైనా డబ్బు మీకు ఏదైనా డబ్బు ఇచ్చేది ఉంటే దీన్ని రూపుమాపడానికే మీ దగ్గరకు వస్తున్నారని అంటే ఆ విషయం కూడా మీకు అర్థమవుతుంది కదా. అంతే, ఆ డబ్బు పక్కన పెట్టేస్తారు. పోనీ పోతే పోయింది డబ్బు, ఈరోజు కాకపోతే రేపు సంపాదించుకుందాం అనుకుంటారు. కానీ ఆ మనిషి మళ్ళీ రిటర్న్ వస్తుంటే ఆ ప్రేమ మళ్ళీ నాకు దక్కుతుందా అన్న ఆలోచన మీలో ఖచ్చితంగా ఉంటుంది. నిజంగా ఆ ప్రేమ మీకు దక్కుతుంది అనిపిస్తే మేనిఫెస్టేషన్ చేసుకోండి, నా పర్సన్ ఖచ్చితంగా వస్తారని. మీకు రారు అనిపించింది అనుకోండి, ఈ పర్సన్ వేస్ట్, అసలు చాలా చీటర్ అని మీకు అనిపించింది అనుకోండి, ఈ పర్సన్ నా లైఫ్లో లేరనే మేనిఫెస్టేషన్ చేసుకోండి, సరిపోతుంది. ఇంకోటి ఏంటంటే మిమ్మల్ని చాలా అడ్మైర్ చేస్తున్నారండి మీ పర్సన్. ఎలాగంటే దూరం నుంచి చాలా గమనిస్తున్నారు, మీరు ఏం చేస్తున్నారు, ఎక్కడ ఉంటున్నారు, ఏ విధంగా ఉంటున్నారు, మీ లైఫ్లో మీరు ఏమైనా గ్రోత్ అయ్యారా, కొత్తగా మీరు ఏదైనా మీ లైఫ్లో సక్సెస్ అవ్వడానికి ట్రై చేస్తున్నారా అంటే డిఫరెంట్ డిఫరెంట్ వేలలో, ఒక జాబ్లోనే కానివ్వండి, ఒక బిజినెస్లోనే కానివ్వండి, ఒక సోషల్ మీడియాలోనే కానివ్వండి, లేదు ఏదో చిన్న చిన్న చిరు వ్యాపారాలు స్టార్ట్ చేసే వాళ్ళే కానివ్వండి, అలా మీ గ్రోత్ ఎలా పెంచుకుంటున్నారు అది చూసి మిమ్మల్ని చాలా అడ్మైర్ చేస్తున్నారు. అంటే నా పర్సన్ నేను వెళ్ళిపోయినా కూడా హ్యాపీగా ఉండగలుగుతున్నారు, తన జీవితం తను చూసుకుంటున్నారు, ఏదో ఒకటి చేసుకుంటున్నారు అని దూరం నుంచే మిమ్మల్ని అడ్మైర్ చేస్తున్నారు. ఇలాంటి ఒక కెపాసిటీ నా పర్సన్లో ఉంది అని కూడా అనుకుంటున్నారు. అందుకు మిమ్మల్ని ఎక్కువ అడ్మైర్ చేస్తున్నారు. ఇక్కడ ఏంటి అంటే మీ పర్సన్కి కొంచెం ఫిజికల్ అట్రాక్షన్ ఎక్కువగా ఉందండి మీ పైన. ఎట్ the same time కొద్దిగా కోపంగా కూడా ఉంది. అంటే మీరు విడిపోయే ముందు ఎలాంటి మాటలు అనుకొని విడిపోయారో తెలియదు కదా, ఆ మాటల ప్రభావం కూడా ఉండొచ్చు. అంటే గతంలో మీరన్న మాటలు, వాళ్ళన్న మాటలు గుర్తుకొచ్చి కూడా కొంచెం కోపం వస్తుంది. కాకపోతే మీ మీద చాలా ప్రేమ ఉంది, మళ్ళీ మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. ఇంకొకటి, ఒక టాక్సిక్ పర్సన్ చేతిలో మీ పర్సన్ బందీ అయి ఉన్నారండి. అది ఎవరైనా కావచ్చు, ఆ పర్సన్ ఎవరైనా కావచ్చు. అందుకే మీ దగ్గరికి ఇన్ని రోజుల నుంచి రాలేకపోయారు. కానీ ఇప్పుడు మాత్రం ఒక మంచి నిర్ణయం తీసుకున్నారు, మీ దగ్గరికి రావాలని అనుకుంటున్నారు. ఇక్కడ ఏంటి అని అంటే వర్క్ పరంగా చాలా చాలా అంటే చాలా బిజీగా ఉన్నారండి మీ పర్సన్. అంటే తను కూడా ఒక మరీ ఓవర్గా కాదు కానీ, ఒక పెద్ద స్థాయిలో కాదు కానీ, ఒక అథారిటీ ప్లేస్లో ఉన్న పర్సన్ కావచ్చు మీ పర్సన్. అందుకే కొంచెం వర్క్ పరంగా ఎక్కువ డెడికేటెడ్గా ఉన్నారు. వర్క్ గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నారు. వర్క్ సంబంధమైన విషయాలలో ఎక్కువ ఫోకస్డ్గా ఉన్నారనమాట. ఖచ్చితంగా మీకు రీయూనియన్ జరుగుతుందండి. మీ పర్సన్ ఎనర్జీస్ మొత్తము రీయూనియన్ జరగాలని రావాలని వచ్చాయి. ఇక్కడ కూడా రీయూనియన్ కార్డ్ సన్ కార్డే వచ్చింది. ఖచ్చితంగా మీకు రీయూనియన్ జరుగుతుంది. మీ పర్సన్కు మీరు మీ పర్సన్ లైఫ్లో ఉంటేనే మీ పర్సన్కి విష్ ఫుల్ఫిల్మెంట్ అవుతుందని మీ పర్సన్ అనుకుంటున్నారని. అంటే తన జీవితంలో అనుకొని వెళ్ళిపోతారు. నిజంగానే అక్కడ ఏదో ఉంది, దూరపు కొండలు నునుపు అన్నట్టు వెళ్ళిపోతారే తప్పితే వెళ్ళిన తర్వాత కానీ వాటి ఒడిదుడుకులు అనేవి ఆ మనిషికి అర్థం కావు కనుక అక్కడ అర్థమైన తర్వాత ఏంటి అని అంటే అసలు నా పర్సన్ లాగా ఈ ప్రపంచంలో ఎవరు ఉండరు. నా పర్సన్ చాలా సాఫ్ట్. ఎందుకంటే నేను తిట్టినా, అరిచినా, కోపం వచ్చినా, చేసినా ఎప్పుడైనా నన్ను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించారు. నన్ను తిరిగి ఒక్క మాట అనలేదు. ఎప్పుడూ నా మీద ప్రేమనే చూపించారు. నా ప్రేమనే కావాలనుకున్నారు. వీళ్ళలాగా నన్ను వద్దనుకోలేదు, నన్ను బాధ పెట్టలేదు అని ఇప్పుడు అనుకుంటున్నారండి. నా పర్సన్ నా జీవితంలో ఉంటేనే నాకు ఆనందము అని అనుకుంటున్నారు. మీ దగ్గరికి రావడానికి వెయిట్ చేస్తున్నారండి. ఎంతో ఆశగా ఎదురు చూస్తున్నారు. ఇది మ్యారేజ్ కాని వాళ్ళకైతే మ్యారేజ్ కార్డ్ అండి. ఖచ్చితంగా మ్యారేజ్ అవుతుంది. మ్యారేజ్ ప్రపోజల్ తెస్తారు మీకు. మీరు ఉంటేనే విష్ ఫుల్ఫిల్మెంట్ అవుతుంది అనుకుంటున్నారు. ఇంకొకటి, మీ పర్సన్ కొంచెం ఫైనాన్స్ పరంగా కొంచెం స్టేబుల్గా లేరండి. కొంచెం ఆర్థిక ఇబ్బందులు చాలా ఎదుర్కొంటున్నారు. అంటే తన లైఫ్లో మీరుంటేనే డబ్బు, మీరుంటేనే సంతోషం, మీరుంటేనే సంతృప్తి, అన్ని రకాలుగా మీరుంటేనే వాళ్ళ జీవితం. అందుకే ఇక్కడ విష్ ఫుల్ఫిల్మెంట్ కార్డు వచ్చింది. మీరుంటేనే వాళ్ళ లైఫ్ అండి. మీరు లేకపోతే వాళ్ళ లైఫ్ కాదు. ఇది ఆడవాళ్ళకైతే మీ పర్సనే మీకు ఒక దేవుడు, మగవాళ్ళకైతే మీ పర్సనే మీకు ఒక దేవత. ఎందుకంటే కోరి వచ్చిన బంధాన్ని కాదనుకుంటే ఎలాంటి నరకాలు ఉంటాయో నేను సహజంగా రీడింగ్స్ తీస్తున్నప్పుడు తెలుస్తూనే ఉన్నాయి. అందుకే కోరి వచ్చిన బంధాన్ని కాదనకండి, కాలదన్నే బంధాన్ని కావాలి అనుకోకండి. కోరి వచ్చిన బంధంలో ప్రేమ, ఆప్యాయత, అభిమానం, మీరు బాగోలేరన్నప్పుడు వాళ్ళు చూపించే తాపత్రయం అంతా ఇంత కాదు. మిమ్మల్ని కోరి వచ్చిన బంధంలో, మీరు కోరుకున్న బంధంలో అలాంటివి ఏవి ఉండవు. ఎందుకంటే ఎప్పుడు అక్కడ డామినేషనే ఉంటుంది, అక్కడ ప్రేమ ఆప్యాయతలు ఉండవు. కోరి వచ్చిన బంధాన్ని స్వీకరించండి, హ్యాపీగా జీవితాన్ని గడపండి. వద్దు అనుకున్న బంధం చుట్టూ తిరగకండి. ఇదే నేను చెప్పాలనుకున్నాను. ఈరోజు రీడింగ్ ఇదండి. Thank you, thank you, thank you so much.